హాయ్ అండి అందరికీ. ఈరోజు వచ్చేసి మేము చికెన్ ఫ్రై చేసుకుంటున్నాం. సేమ్ రెస్టారెంట్లో మన బండి మీద ఎలా దొరుకుతుందో ఆ స్టైల్లో అండి. నేను ఫస్టే టూ అవర్స్ నానబెట్టుకున్నాను. కార్న్ఫ్లోర్ అండ్ కొంచెం మైదాపిండి, కొంచెం శనగపిండి, ఎల్ ఎగ్గుది వైట్ ఉంటుంది కదా అదే వేసుకోవాలండి. అండ్ సరిపడ కారం అండ్ సరిపడ ఉప్పు, కొంచెం మసాలా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను మధ్యాహ్నమే చేసుకున్నాండి, అప్పుడు ఎవ్వరు లేరు వీడియో తీయటానికి. మా ఆయన మధ్యాహ్నమే తెచ్చిచ్చి వెళ్ళిపోయారు. అందుకే నేను ఒక్కదాన్ని అలా చేసి ఇంకా అదిలే వీడియోలో చెప్పొచ్చని నేను చేశానండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. నేను కూడా ఫస్ట్ టైం ఇలాంటి ఫ్రై చేయడం. అంటే మామూలుగా అత్తమ్మ చేస్తుంది కదా, మన ఛానల్లో ఉంది, అలాంటి ఫ్రై చేస్తామన్నమాట. ఇది మాత్రం మామూలుగా లేదు, చాలా బాగా వచ్చింది. మీరే చూడండి. ఇలా టూ అవర్స్ పెట్టుకున్నాను, లాస్ట్లో ఎగ్గేసి తర్వాత బ్యాన్ పెట్టుకొని దాని మీద సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని మంచిగా అది హీట్ ఎక్కాలండి, బాగా అది బాయిల్ అవ్వాలి, ఆయిల్ మరగాలి. తర్వాత సిమ్లో పెట్టుకొని మంచిగా కొంచెం కొంచెం వేసుకోవాలి. నేను చేసిన పొరపాటు ఏంటంటే పీసులు పెద్దవండి, నేను కట్ చేయాలి కదా, నాకు మైండ్ లేదు. కట్ చేయకుండా అలాగే తెచ్చిచ్చినట్టు తెచ్చిచ్చినట్టు వేసాను అన్నమాట. కొంచెం పెద్ద సైజు వచ్చినాయి, పర్లేదు, టేస్ట్ బాగుందని మా వాళ్ళు లాగించి కొట్టారు, మిగలలేదు. మిగిలితే బాధపడాలి కదా. సూపర్గా ఉంది, మీరు కూడా ట్రై చేయండి. ఏంటో అండి, యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాంచి మంచి మంచి వంటలు చేయడం, మీకు కూడా పెట్టడం, ఇంట్లోనే మా వాళ్ళు ఎలాగ చేస్తున్నామని చేపించడం, మా ఆయన అసలే చేపిస్తున్నాడు. మీరు కూడా ట్రై చేయండి. మీ హస్బెండ్స్ కూడా అలాగే ఉంటారా? కామెంట్ చేయండి నాకు, మీ ఇంట్లో ఎలా ఉంటుందో. మీరు చేస్తారా, బయట తింటారా, తెచ్చుకుంటారా, ఎలా చేస్తారో ప్లీజ్ కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. దీన్ని ఉల్లిపాయలు నిమ్మకాయ వేసుకొని తింటే ఉంటుంది, సూపర్ ఉంటుందండి. లాస్ట్లో చూపిస్తున్నాను, కొంచెం పీసులు ఎక్కువైనాయి చూడండి, అంత తెలియగలదాన్ని నేను. సూపర్గా వచ్చింది, టేస్ట్ అయితే బాగుందండి. అంతేనండి ఈరోజు వీడియో. కొంచెం లేట్ అయింది ఏమనుకోకండి, ఎందుకంటే ప్రేయర్కి వెళ్ళేసి, ఇవాళ ఫ్రైడే కదా, ప్రేయర్కి వెళ్ళేసి వచ్చేసి వీడియో అప్లోడ్ చేశాను. ఓకే అండి, బాయ్ ఆల్, సీ టుమారో.